రేయ్ రవేడ్రా.
గీతతో ఉద్యోగం చేస్తున్నాను, నీ బర్త్డేకి గిఫ్ట్ కొన్నానని అబద్ధం చెప్పాడంట్రా. ఇదిగో ఈ బైక్ రేసులో పాల్గొంటే డబ్బులు వస్తాయంటే బైక్ ఇచ్చాను రా.
రేయ్ వద్దుందిరా నీకు. పోయినసారి దినేష్ గారికి వెన్నెముక విరిగి ఇప్పటికే బెడ్ మీద ఉన్నాడు. అలాంటిది
Don't worry, no problem.
Thank you doctor.
ఎందుకురా నీకు ఇవన్నీ?
ఎంత ట్రై చేసినా డబ్బులు సెట్ అవ్వట్లేదు మావా. గీతేమో రేపు వస్తుంది. ఇందులో గెలిస్తే బర్త్డే గిఫ్ట్ కొనివ్వచ్చని. ఇప్పుడు ఇలా వెళ్తే ఇంట్లో కంగారు పడతారా. నైట్ లేట్గా వెళ్తాను. మా అమ్మ కూడా ఈ విషయం చెప్పొద్దు.
మాదగాళ్ళం తల్లి, అమ్మా ముద్దండి తల్లి, నీకు పుణ్యం ఉంటదమ్మా.
ఓకే బాయ్ రా.
ఇంత లేట్ ఏంట్రా? నాన్న ఇప్పటిదాకా చూసి పడుకున్నారు. దా భోజనం పెట్టినా? ఏమైందిరా?
నాకేం కాలేదు, నువ్వు వెళ్ళు.
ఏమైందిరా? ఎవరైనా కొట్టారా?
అబ్బా ఏం కాలేదులేవే, వెళ్ళి పడుకో. బైక్ మించి పడ్డాను.
ఎవడా సలీం గారు పడేశాడా?
కాదే, నేనే పడ్డాను.
రేపు గీత బర్త్డే కదరా, తన గిఫ్ట్ ఇవ్వడానికి నీ దగ్గర డబ్బులున్నాయో లేవో అని నేనే రిస్ట్ వాచ్ కొన్నాను. రేపు తను ఎక్కడికన్నా వెళ్దామంటుందేమో, ఈ డబ్బులు కూడా నీ దగ్గరే ఉంచు.
సారీనే, పోయినసారి దాని బర్త్డే కన్నా నీ గాజులు తాకట్టు పెట్టాను, అవే ఇంకా తేలేదు.
పర్లేదులేరా, రేపు నీకు ఉద్యోగం వచ్చినప్పుడు కొత్తవి కొందువు గాని.
కూర్చో. పండు, గీతకి నేనంటే ఇష్టమేనా?
ఎందుకుండదు రే, నీకు అందం లేకపోవచ్చు, చదువు లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, కానీ నీకున్నంత మంచి మనసు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరికీ ఉండదురా. గీతను నువ్వు చేసుకుంటున్నందుకు తనే చాలా లక్కీ.
నిన్న జరిగిన రైలు ప్రమాదానికి బాధ్యత వహిస్తూ మంత్రిని రాజీనామా చేయాలని ప్రతిప టీలో షుగర్ తక్కువైంది, పాలు కూడా సరిగా కాగలేదు. అంతలో పనివాడి దగ్గరకొచ్చి ప్రేమగా టీ ఎలా ఉంది అని అడిగాడు.
అవునా?
Thank you. Hi everybody, this is Renu and you're watching the most wanted channel. It keeps entertaining you twenty-four hours.
మధురం మధురం ఎప్పుడు ప్రేమ, సహజం సహజం ఇలలో ప్రేమ, కలల సీమలో నిజము ఈ ప్రేమ, అనురాగం పలికించే ప్రియనేస్తం ప్రేమ ప్రేమ.
బాబు, రవిబాబు, బాబు, గీతమ్మ గారు ఇప్పుడే ఊరి నుంచి వచ్చారంట.
ఏంటి వచ్చిందా? అదేంటి మధ్యాహ్నం కదా వస్తానంది.
ఏమో నాకేం తెలుసు.
ఏం చేయాలి?
ఏంటి దొరగారు పొద్దున్నే బయలుదేరారు? జెండా వందన కార్యక్రమం ఏమైనా ఉందా? రే రే.
రే, ఎలా ఉన్నావురా? నిన్ను లేపి డిస్టర్బ్ చేద్దాం అనుకుంటే నువ్వే వచ్చేసావు. ఇంకేంట్రా, అత్తయ్య పండు వాళ్ళంతా ఎలా ఉన్నారు? వీళ్ళంతా నా ఇంజనీరింగ్ క్లాస్మేట్స్. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అని అందరినీ తీసుకొచ్చా.
So you are Ravi, right?
Right. ఇక్కడ నాకు నువ్వెలాగో అక్కడ వాడు అంత close.
Ravi, I need your help యార్, ప్లీజ్.
రే, నువ్వు వాడి మాటలే పట్టించుకోకురా.
Shut up. మా డాడీ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టి ఆటో ఇంజిన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటి స్టార్ట్ చేశారు రవి. తనొచ్చి నాతో పాటు ఉండమంటే ఒప్పుకోవట్లేదు. నువ్వే ఒప్పించాలి రవి.
వాడి మొహం, వాడి మాటలే నువ్వు పట్టించుకోకురా.
పోనీ రవి కూడా మన ఇద్దరితో పాటే ఉంటాడు. ఏ మెకానికో ఫిట్టర్ జాబో ఇప్పిద్దాం, అప్పుడు ఓకేనా?
I said shut up.
Happy birthday Geetha.
ఏంట్రా? Thank you రా.
ఈ రోజు నీ బర్త్డేనా? This is too much యార్, మాకెందుకు చెప్పలేదు?
ఇష్టమున్న వాళ్ళకి చెప్పక్కర్లేదు. Happy birthday Geetha.
Wow, diamond ring, great యార్.
కేక్ కూడా తెచ్చాను, just a minute.
Many many happy returns of the day.
Happy birthday. Thank you.
Happy birthday.
Thanks.
Happy birthday Geetha.
Thank you.